మామూలుగా ఈ బండి మైలేజ్ ఎంత ఇస్తుంది మీకు? నెలకి ఈఎంఐ ఎంత పెట్టుకున్నారు మీరు?
పైన ఆధారపడి ఉంటే వేరే వాళ్ళ కింద చేయడం ఎందుకన్నా?
ఓకే, అవును, మన సొంతగా జాబ్.
మనం మన సొంత ప్రయత్నం, మనం సొంతం బండి పెట్టుకొని మనం ఏదో వాళ్ళ బండికి తిప్పలు పడేది మన బండికే తిప్పలు పడుకుంటే మనకే మిగులుతుంది కదా.
అవును. మరి చాలా మంది బయట ఈ సెగ్మెంట్లో ఐచర్ ఎక్కువ ఉంటే ఎందుకు మరి వేరే? అందరికీ నమస్కారం, నా పేరు అరవింద్. ఈ రోజు మేము ముందుకే Eicher Pro three zero one eight vehicle అయితే తీసుకురావడం జరిగింది. వెహికల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, కొత్తగా తీసుకోవాలనుకునే వాళ్ళకి ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఎలాంటి కస్టమర్లకి వెహికల్ బాగా ఉపయోగపడుతుంది, మైలేజ్ ఎంత ఇస్తుంది, వెహికల్ ప్రైస్ ఎంత ఉంది, ఎంత డౌన్ పేమెంట్ కట్టాడు, ఎంత ఫైనాన్స్ చేయించుకున్నాడు అని పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
రాజేష్.
రాజేష్. ఎన్ని సంవత్సరాల నుంచి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారు మీరు?
ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇది మీ సొంత బండా?
సొంతం బండి ఇది.
ఇంతకుముందు మీరు ఏం చేసేది?
Lorry driver,
lorry driver ఉండేది. ఎన్ని టైర్ల లారీ తోలేది?
sixteen tyre, fourteen sixteen.
sixteen tyre lorry తోలేది. Fourteen sixteen. ఏం పనులకు వెళ్తూ ఉండేది?
ఇక్కడ మట్టి మట్టి ఇసుక తోలుతే వాళ్ళం అప్పుడు.
ఇసుక తోలుతూ ఉండేది. ఈ Eicher pro తీసుకొని ఎన్ని నెలలు అవుతుంది?
సెవెన్ సెవెన్ మంత్, ఏడు నెలలు,
ఏడు నెలలు అవుతుంది. ఓకే ఓకే. ముందుగా ఈ వెహికల్ తీసుకున్నప్పుడు ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ ఎంత పడింది మీకు?
ఇరవై నాలుగు లక్షల ఎనభై వేలు ఎనభై వేలు.
ఇరవై నాలుగు లక్షలు ఎనభై వేలు. ఓకే అన్న. మరి ఫైనల్ ఎన్ని ఫీట్లు అన్న?
ట్వంటీ టూ ఫీట్స్ బండి ఇది. Twenty two feets, twenty feets తక్కువ ఉంటుంది, మళ్ళా తక్కువ ఉంటుంది.
Twenty two feets, twenty feets తక్కువ ఉంది. ఓకే. మరి దీన్ని లోడ్ ఎంత తీసుకెళ్ళవచ్చు అని చెప్పారు?
లోడు పన్నెండు టన్నులు, పన్నెండు టన్నులు,
లోడ్ వచ్చేసి పన్నెండు టన్నులు తీసుకొచ్చారని చెప్పారు. ఓకే. మెయిన్లీ మీరు ఆరు నెలల కంచి తీసుకొని నడుపుతున్నారు కదా, ఇప్పటివరకు ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగింది?
ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు వేలు నాలుగు వేలు కిలోమీటర్లు.
ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. ఎక్కువగా మీరు ఏం కిరాయిలు కొడుతూ ఉంటారు?
ఎక్కువగా ఐదు పాయింట్ నాలుగు, ఐదు పాయింట్ మూడు.
ఐదు పాయింట్ నాలుగు, ఐదు పాయింట్ మూడు మైలేజ్ ఇస్తాను
ఇంకా ఆయిల్ చేంజ్ పడే కొద్దీ ఇంకా మైలేజ్ వస్తుందని చెప్తున్నారు షోరూమ్ వాళ్ళు.
చెప్తున్నారు.
చెక్ చేసుకోవాలి మనం ఒకసారి.
ఓకే ఓకే. లోడ్ ఎంత వరకు? పన్నెండు టన్నులు తీసుకెళ్ళచ్చు.
పన్నెండు టన్నుల వరకు.
పన్నెండు టన్నులు. ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడికి వరంగల్కి ఏం లోడ్ తీసుకొచ్చిళ్ళు?
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి. ఆ లోడ్కు ఎంత కిరాయి మీకు?
ఇరవై మూడు వేలు. గడ్డ పచ్చిమిర్చి
ఎక్కడి నుంచి? కర్నూలు నుంచి?
మా విలేజ్ నుండే, మా ఊరు నుండే.
మీ ఊరు నుంచి మీ ఊరు నుంచి ఎక్కడ తీసుకెళ్తూ ఉంటారు?
ఇట్లా చుట్టుముట్టు పల్లెలు మొత్తం కరీంనగర్, వరంగల్, చెన్నై, విజయవాడ, గుంటూరు, నాగపూర్ కూడా పోతాం.
ఇటు అందరు తీసుకెళ్తూ ఉంటారు. ఓకే. నాగ్పూర్ కూడా వెళ్తారు. ఇప్పుడు మీరు కర్నూలు నుంచి అయితే వరంగల్ దగ్గరికి వచ్చారు. ఏం కిరాయి మీద వచ్చిళ్ళు?
వరంగల్ ఇరవై మూడు వేలు ఇస్తారన్న, ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు ఇచ్చారు. ఓకే. మామూలుగా ఈ బండి మైలేజ్ ఎంత ఇస్తుంది? ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళేది ఏంటిది?
ఇక్కడ నుండి తీసుకెళ్ళి లోకల్ ఫ్యాక్టరీ మీ దీనికెంత జస్ట్ ఒక పదమూడు వేలు పద్నాలుగు వేలు వస్తుంది అంతే.
దానికి దానికి ఎంత ఉంటుంది అన్న కిరాయి? అట్లా డీజిల్ ఖర్చులో మన బండి రేట్ పోతుంటే
ఇంకా ఇది డీజిల్కి టోల్ గేట్లకు వస్తుంది, ఆ పక్క నుండి వచ్చేది కొద్దిగా ఏమన్నా మిగులుతుంది.
ఓకే ఓకే. మీకు నెలకి ఈఎంఐ ఎంత పెట్టుకున్నారు మీరు?
ఫిఫ్టీ యాభై వేలు,
యాభై వేలు పెట్టుకున్నారు. డౌన్ పేమెంట్ ఎంత కట్టారు?
ఒకటి ఎనభై ఐదు, ఒక లక్ష ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు,
ఒక లక్ష ఎనభై ఐదు వేలు కట్టిండ్రు. ఇప్పుడు నెలకి ఎన్ని యాభై వేలు చొప్పున ఎన్ని నెలలు కట్టాలి మీరు?
ఐదేళ్ళు అరవై కంతులు, అరవై కంతులు, యాభై వేలు చొప్పున.
ఐదేళ్ళు అరవై కంతులు కట్టాలి. యాభై వేలు చొప్పున కడుతూ ఉండాలి. మరి మీరు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది అంటున్నారు కదా, మీకు ఈఎంఐ ఓను, మీ ఖర్చులు పోను, నెలకి ఏమైనా మిగులుతున్నాయా?
ఇప్పుడు వరకు అయితే ఏం మిగలలేదన్న, జస్ట్ తెచ్చిన ఒక రెండు నెలలు మిగిలింది.
ఓకే
తర్వాత అన్ సీజన్ కదా, తిరగలేదు బండి.
ఓకే ఓకే.
కంతుకోటి వచ్చింది.
కంతుకో కంతు మందం ఏదైతే ఈఎంఐ మందం అయితే వెళ్తుందా?
ఇవే ఈఎంఐ అయితే వెళ్తుంది.
ఈఎంఐ ఓకే అన్న. మామూలుగా సీజన్ అంటే సీజన్లో ఏం కిరాయిలు ఉంటాయి?
సీజన్ అంటే మాకెల్లా ప్యాచ్ ఎక్కువ ఉంటుంది అన్న ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ,
ఇది ఒక జస్ట్ ఒక మూడు నెలలు ఉంటుంది పచ్చిమిర్చి. మూడు నెలల తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక ఆరు నెలలు ఉంటుంది అది ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. ఓకే, ఉల్లిగడ్డ వేసుకొని తిరుగుతుంది. మరి బండి టాప్ స్పీడ్ ఎంత వరకు పోతుంది అన్న?
ఎనభై అన్న, ఎనభై నాకు.
ఎనభై లాక్, ఎనభై లాక్.
మళ్ళీ ఈ కామెంట్ టాటాతో చూసుకుంటే దీని నెంబర్ రాలేవు.
ఓకే. మరి చాలామంది బయట ఈ సెగ్మెంట్లో ఐచర్ ఎక్కువ ఉంటే ఎందుకు మరి వేరే కంపెనీ ఎందుకు ఉన్నాయి?
టైమింగ్ బాగుంటాయి బండ్లు, బ్రేక్ బాగుంటుంది, బ్రేక్ కండిషన్ బాగుంటుంది.
ఓకే, ఈ
ఇక్కడ కొడితే ఇక్కడ నిలబడుతుంది, అట్లే నిలబడుతుంది.
నిలబడుతుంది. ఓకే,
ఈ కామెంట్ అవి ఇలాంటివి అవి నిలబడవు.
నిలబడదు. ఈ సెగ్మెంట్ వరకు అయితే ఇదే బెస్ట్ అంటారు.
ఇదే బెస్ట్. మన సేఫ్టీ బాగుంటుంది ఇది,
మీ సేఫ్టీ బాగుంది.
మన తోలేవారి సేఫ్టీ బాగుంటుంది ఇది బండి.
ఏమైనా రిపేర్స్ వచ్చాయి ఇంతవరకు ఏమన్నా?
ఇంతవరకు అయితే ఏం రాలేదు. ఆయిల్ ఫిల్టర్ ఒకటి కొన్ని లూజ్ అయ్యిండే, చూసుకోవాలి అట్లాంటి చిన్న చిన్నవి మనం
చూసుకోవాలి. ఇప్పుడు కొత్త ఓకే చెప్పండి.
చూసుకుంటే చూసుకొని నడుపుకుంటూ ఉండాలి. అన్ని చిన్న చిన్నవి లూజ్ అవుతుంటాయి అన్నీ అవి.
మరి ఇప్పుడు ఈ కిరాయి ఇరవై మూడు వేలు మొత్తం నలభై వేలు దాకా ఉంది. అన్ని పోను మీకు ఎంత మిగులుతాయి ఈ కిరాయిలో?
పద్నాలుగు పదహైదు
పద్నాలుగు పదిహేను. ఓకే. ఎన్ని రోజులు పడుతుంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి అక్కడికి పోనీ?
త్రీ డేస్ మూడు రోజులు.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా మనలాంటి యూత్ ఎవరైనా పిల్లలు మనలాంటి వాళ్ళు ఇలాంటి DCM కానీ లారీ కానీ తీసుకోవాలనుకుంటే మెయిన్లీ మీ గురించి చెప్పండి. ఇలాంటి ఐచర్కి సంబంధించిన వెహికల్ తీసుకోవాలనుకుంటే ఫీల్డ్ ఉందంటారా లేదంటారా, తీసుకోపోవడమే బెటరా, ఎట్లా అంటారు, ఏమంటారు?
ఓన్లీ మనం ఈ ఫీల్డ్ మీదనే ఆధారపడి ఉన్నప్పుడు ఇదే తీసుకోవడం కరెక్ట్.
ఓకే
వేరే పని చేసుకుంటూ మళ్ళీ దీనిలోకి ఈ ఫీల్డ్లోకి రాకూడదు.
ఓకే. ఇదే ఫీల్డ్ ఎప్పటి నుంచో?
ఇదే ఫీల్డ్ వచ్చి మనం డైరెక్ట్ చిన్న నుండి స్టార్ట్ చేయడం, ఇదే ఫీల్డ్కి వచ్చినాం అనుకో, ఇదే తీసుకోవడం కరెక్ట్.
ఓకే ఓకే.
ఈ ఫీల్డ్ కాకుండా వేరే ఫీల్డ్ ఉంది, వాడు తెచ్చుకున్నా ఇది తెచ్చుకున్నా మనం తెచ్చుకున్నాం అనుకో ఏముండదు.
కష్టం. ఓకే.
అనుభవం ఉండాలి దీనికి కూడా.
అదే మీరు డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్నారు కాబట్టి తీసుకున్నారు.
ఓకే తీసుకున్నాంలే.
మీకు ఏమైనా మళ్ళీ కీనర్ లాంటి వాళ్ళు ఉంటారా, మీరే డ్రైవర్ ఉన్నారు అన్నది ఒకటి?
నేనే మా నాన్న నేను పోతాం సీజన్లా.
ఓకే ఓకే
మామూలు ఇట్లా మామూలు టైంలో ఒక్కరిని వస్తుంటా.
ఓకే. అన్నం కూర అన్నీ మీరే వండుకుంటా ఉంటారా?
ఓహో ఒక్కరు వస్తే హోటల్ చేసుకుంటాం.
హోటల్ చేసుకుంటారు,
మా మా డాడీ ఇద్దరు వచ్చినామంటే బండ్లనే చేసుకుంటాం.
వంట చేసుకుంటారు.
ఓకే. ఇప్పుడు తీసుకోవాలనుకుంటే ఇదే ఫీల్డ్ ఉండి మొత్తం దీనిపైనే టైం కేటాయించుకో.
దీనిపైనే ఆధారపడి ఉంటే వేరే వాళ్ళ కింద చేయడం ఎందుకన్నా, మనం మన సొంత ప్రయత్నం, మనం సొంతం బండి పెట్టుకొని మనం ఏదో వాళ్ళ బండికి తిప్పలు పడేది మన బండికే తిప్పలు పడుకుంటే మనకే మిగులుతుంది కదా.
ఓకే. అవును, మన సొంతగా అవును అవును అవును.
దాని గురించి
పడేది ఏదైనా కష్టమే, అదే బండి మీద మనం.
ఇప్పుడు వేరే వాళ్ళ కాడ చేస్తే ఎన్నాళ్ళున్న జీతమే, మన కాడ ఉంటే మనకంటే ఒక బండి మనం దీన్ని తిప్పుకొని కంతులు మిగిలించుకోమంటే బండి మిగిలిపోతుంది లాస్ట్కి, బండి ఉంటుంది.
అవును, మిగిలిపోతుంది లాస్ట్ వరకు బండి మిగిలిపోతుంది.
మనం లాస్ట్కి ఎవరి మీద ఆధారపడి ఆధారపడాల్సిన అవసరం ఉండదు, మనకంటే ఒకటి ఉంటుంది.
మీ ఏజ్ ఎంతన్నా?
ట్వంటీ వన్ అన్న,
ఆరు నెలల కిందనైతే ఐచర్కి సంబంధించిన Eicher pro three zero one eight సంబంధించిన వెహికల్ తీసుకున్నాడు. అతనే డ్రైవరు, అతనే ఓనరు. సీజన్ టైంలో వాళ్ళ డాడీని కూడా తీసుకెళ్ళి చేసుకుంటా అంటున్నారు. ఎవరైతే సొంత కాళ్ళ మీద వాళ్ళిచ్చే వాళ్ళే కష్టపడి చేసుకుంటా అన్న వాళ్ళకు ఒక రూపాయి మిగిలే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అంటే మనము ఒక డ్రైవర్ని పెట్టి చేపిద్దాము, మనం ఈ ఫీల్డ్లో మనకి ఎప్పటి నుంచో టచ్ కూడా, ఎలాంటి టచ్ కూడా లేదు అంటే కష్టము. ఇదే ఫీల్డ్లో టచ్ ఉంది, ఇదే దాంట్లో మనం డ్రైవర్ లాగా ఓనర్ లాగా చేసుకుంటా అన్న వాళ్ళకైతే బాగుంటుందని చెప్తున్నాడు. Thank you అన్న.
ఓకేనా.